నేటి కాలం యువత ఎంతో చదువుకుంటున్నారు, కష్టపడుతున్నారు. కానీ సమాజపు ఒత్తిళ్లు, కుటుంబ ఆర్థిక పరిస్థితులు మరియు అవకాశాలు లేని వాతావరణం వల్ల వారిలో చాలామంది నిరాశతో జీవిస్తున్నారు. అలాంటి ఒకరిలో నేను ఒకడిని. నా పేరు ప్రసాద్. నేను జీరోగా ఉన్నప్పుడు కూడా నన్ను హీరోలా చూశారు ఒకరు. ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడిని నేను. చదువులో ప్రతిభావంతుడిని. కానీ ఉద్యోగం లేక మూడేళ్లుగా నిరుద్యోగిగా జీవితాన్ని గడుపుతున్నాను. కుటుంబ ఒత్తిడి, మిత్రుల విజయాలు, సమాజపు చర్చలు. ఇప్పటికే నా ఫ్రెండ్స్ అందరూ సాఫ్ట్వేర్ కంపెనీలో, విదేశాల్లో వర్క్ చేస్తున్నారు. కానీ నేను మాత్రం ఇంట్లో నిరాశగా కాలం గడుపుతున్నాను. నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ కీర్తి మాత్రం ఎప్పుడూ నా వెంటే ఉంది. కీర్తి రాత్రులు నాతో ఫోన్లో గంటల కొద్దీ మాట్లాడేది. ఇంటర్వ్యూల కోసం అవసరమైన కోర్సుల ఫీ చెల్లించలేని స్థితిలో ఉన్నప్పుడు కీర్తి సైలెంట్గా నా అకౌంట్లో డబ్బులు వేసేది. తను నన్ను ఎప్పుడూ తక్కువగా చూడలేదు. ఎప్పుడూ నాకు ధైర్యం చెప్పేది. నీ టాలెంట్ మీద నాకు నమ్మకం ఉందిరా ప్రసాద్. నీ టైం వస్తుంది. నేను కోడింగ్ మీద ఆసక్తి కోల్పోయినప్పుడు కీర్తి తిరిగి ప్రేరణ ఇచ్చింది. ఇంటర్నెట్ బిల్లు చెల్లించలేని పరిస్థితుల్లో కూడా సీక్రెట్గా బిల్ క్లియర్ చేసి, నాకు చెప్పకుండా సహాయం చేసింది. ఒక రోజు నాకు చిన్న కంపెనీ నుంచి ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్ ఆఫర్ వచ్చింది. అదే నా జీవితాన్ని మార్చిన మొదటి మెట్టు. వీటన్నిటికీ కారణం కీర్తి ఇచ్చిన నమ్మకం, సపోర్ట్, ప్రేమ. నేను అనుకున్న ప్రతి దానికి తను నీ వల్ల సాధ్యమే అంటూ నాకు సపోర్ట్ ఇచ్చింది. మూడు సంవత్సరాల తరువాత నేను ఇప్పుడు ఒక ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో టీమ్ లీడర్. ఒక రోజు నా కంపెనీ బాస్ నువ్వు లైఫ్లో సక్సెస్ అవ్వడానికి కారణం ఎవరు అని అడిగారు. నేను జీరోగా ఉన్నప్పుడు కూడా హీరోగా చూసింది ఇద్దరే. నా అమ్మ మరియు నా ఫ్రెండ్ కీర్తి. ప్రతి జీవిత ప్రయాణంలో ఒక నమ్మకమైన వ్యక్తి అవసరం. మనం కింద పడినప్పుడు, జారి పడినప్పుడు, బలహీనంగా ఉన్నప్పుడు మనలో హీరోని చూసే వాళ్ళు నిజమైన తోడు. అలాంటి వాళ్ళని ఎప్పటికీ మిస్ అవ్వకూడదు.